నమస్తే, welcome to manam TV. మహాకుంభమేళానికి వెళ్ళేసి వచ్చినటువంటి పరాశక్తి పీఠాధిపతి మాతా పద్మజానంద గారు మనతో పాటు ఉన్నారు. మహాకుంభమేళానికి సంబంధించి ప్రముఖులు అంటే ప్రత్యేకంగా వాటి విశేషాలు, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
హరి ఓం తల్లి.
అమ్మ, మహాకుంభమేళాకి కోట్లాది మంది ఎన్నో దేశ విదేశాల నుంచి వస్తున్నారు, తరలి వస్తున్నారు, ఎంతో ఖర్చు పెట్టుకొని. ఇంత కోట్లాది మంది ఆ నదిలో స్నానం చేస్తే అవి మురికి నీళ్ళు అవుతాయి, కానీ పుణ్యస్థలం ఎలా అవుతుంది? పుణ్య స్నానాలు ఎలా అవుతాయి?
చాలా మంచి ప్రశ్న వేసావు తల్లి. వాటర్ నీరు అనేటువంటిది అంటే ఇక్కడ నదులు, సరస్సులు ఇలా విభజించబడి ఉన్నాయి, సముద్రము, అవునా? ఇలా ఎలాగైతే నదులు అవి విభజించబడ్డాయో ఇది ఇక్కడ నది. నది అంటే పారే నీరు అని అర్థం, అవునా? ఇప్పుడు ఇక్కడ కుంభమేళ జరుగుతున్నది ఎక్కడ? మనకక్కడ త్రివేణి సంగమం అన్నాం మనం. మూడు నదులు కలిసి ఉన్నది అక్కడ, గంగా, యమున, సరస్వతి.
సరస్వతి.
కానీ గంగా యమునానే మనకు కనిపిస్తూ ఉంటుంది, సరస్వతి అంతర్వాహినిగా లోపలుంది. అంటే ఈ నీరు పారుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. నువ్వు స్నానం చేసావు, నువ్వు అక్కడి నుంచి స్నానం చేసి వెళ్ళిపోయాక నీ పాపము అక్కడ అలా పోతూ ఉంది. ఇప్పుడు ఎలాగైతే నీ దగ్గర సపోజు ధనం ఉంది, ధనాన్ని ఎవరైనా ఎత్తుకుపోగలుగుతారు, కానీ నీ దగ్గర ఉండేటువంటి జ్ఞానాన్ని ఎవరు తీయలేరు, అవునా? అది ఎప్పుడూ కూడా నీ దగ్గర దాచిపెట్టి ఉంటుంది. అంటే ఇక్కడ లోపలగా ఉండేటువంటిది ఎవరయ్యా అంటే సరస్వతి మాత. సరస్వతి దేనికమ్మా ప్రతిరూపం?
జ్ఞానానికి.
అవునా? అంటే ఈ లోపలగా ఉండేటువంటి అంతర్వాహినిగా ఉండేటువంటి ఆవిడ ద్వారా మీరు స్నానాలు చేసినప్పుడు అక్కడ మీరు జ్ఞానాన్ని సంపాదిస్తున్నారు. ఎప్పుడైతే మీరు స్నానం చేస్తున్నారో మీ దగ్గర పట్టినటువంటి ఈ పాపం ఏదైతే ఉందో ఈ గంగా యమున ఈ నీటితో పాటు ఆ పాపాలని అలా తీసుకుని వెళ్ళిపోతుంది. అందుకని ఇంతమంది చేస్తున్నా మీరు ఒక్క మాట ఇప్పటిదాకా విన్నారా? ఎప్పుడు మొదలైంది? జనవరి 13వ తారీఖు నుంచి మొదలైంది మనకి, అవునా? కొన్ని కోట్ల మంది మౌని అమావాస్య రోజే 10 కోట్ల మంది అక్కడ స్నానాలు ఆచరించారు. ఇంతమంది అక్కడ ఉన్నారు, స్నానాలు ఆచరించారు. కానీ అనారోగ్యం కానీ, లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగిందని కానీ, ఆహార సమస్య వచ్చిందని కానీ ఏదైనా వినిపించిందా అమ్మా మీ మీడియాకి?
అమ్మ, మీరు మీడియాకి వినిపించిందా అన్నారు, అంటే ఏమైనా జరిగిందా? ఇంట్లో కోట్లాది మంది అంటే ఇలా ఇంతమంది వచ్చారు అన్నారు, కరెక్టే.
అవునమ్మా.
కానీ ఇంత కోట్లాది మంది వచ్చినప్పటికీ అదొక పుణ్యస్థలం. దేవుడు భగవంతుడు ఉన్న ఒక రక్షణ ఇస్తాడు. భగవంతుడి దగ్గరికి వెళ్తే మాకు ఎన్నో పాపాలు తొలగితే ఎన్నో కారణాల వల్ల వస్తూ ఉంటారు. మరి అలాంటి ఒక కుంభమేళానికి వెళ్ళిన ప్రజలు రీసెంట్ గా చూసుకుంటే చనిపోయారు, చాలా మంది చనిపోయారు. నిన్నగాక మొన్న కూడా అగ్ని ప్రమాదంతోనే కూడా చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. మరి ఒక దేవుడి కోసం వెళ్ళిన దగ్గర, ఒక పుణ్యస్థలానికి వెళ్ళినప్పుడు దేవుడు రక్షణ ఇవ్వాల్సిన పని లేదా భక్తులకి?
అమ్మ, దేవుడు మానాన్ని దేవుడు ఇస్తున్నాడు. దేవుడితో పాటు మన ఈ యొక్క ప్రభుత్వం వారు కూడా చాలా రక్షణ ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు చెబుతూ ఉన్నారమ్మా, ఎప్పటికప్పుడు చెబుతున్నారు, జాగ్రత్తలు చెబుతున్నారు. అలాగే నీకు ఆ రోజు జరిగినటువంటి ప్రమాదానికి ముఖ్య కారణం ఏంటంటే అది ప్రభుత్వం వారిదో దేవుడిదో కాదమ్మా తప్పు. ఎందుకు తప్పు జరిగింది అంటే ఈ అఘోరేలు స్నానం, నాగ సాధువులు, మీకు ఒకటి తెలుసా అప్పుడు జరిగిన సంఘటన? ఎప్పుడైతే ఈ యొక్క నాగసాధువులు స్నానాలకి ఆచరించడానికి అటు వెళుతున్నారో ఆఖరికి అఘోరాలు కావచ్చు, మా సన్యాసులు కావచ్చు, ఎవరు కూడా వెళ్ళనీయలేదు అటు. ఎందుకు అంటే వారు చేసేటువంటి విన్యాసాలు కావచ్చు, వారు చేసేటువంటి వాళ్ళు వచ్చేటువంటి వే కావచ్చు, కొంచెం చాలా క్లిష్టంగా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే నాగ సాధువులు వాళ్ళు సంపూర్ణమైనటువంటి తపనతో ఉంటారు వాళ్ళు. అందుకని వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదని ఎందుకంటే ప్రత్యక్షంగా నేను అక్కడ ఉన్నాను, నేను ప్రత్యక్షంగా చూశాను. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎంతో మంది మిలిటరీ వాళ్ళని కూడా అక్కడ దింపి ఎన్నెన్నో అడ్డులు పెట్టారు. అయినప్పటికీ కూడా ప్రజలు దూసుకుని ఒక్కసారిగా నాగసాధువులు వెళ్ళిపోయినట్టు వీళ్ళు కూడా దూసుకుని వెళ్ళిపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారమ్మా? నీకు అక్కడ ప్రమాదం ఉందిరా నాయనా అని చెప్పిన తర్వాత నేను ఆ ప్రమాదంలోకే వెళ్తాను, ఏమైనా చేస్తాను అన్నప్పుడు భగవంతుడు కూడా కాపాడడు తల్లి. నీ యొక్క పాప కర్మలే నిన్ను అక్కడ ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
పాపకర్మలే అంటున్నారు, పాపలు కడిగించుకోవడానికే కదా వచ్చేది.
ఇప్పుడు నువ్వు పాపాలు ఆ నదిలోకి దిగిన తర్వాత కడుక్కుంటావు. పాపాలు ఎప్పుడు కడుగుతాయి? నీకు అంతర్గతంగా కూడా నీలోని ఉండేటువంటి కల్మషాన్ని వదిలి నిజంగా నువ్వు దైవాన్ని నమ్ము. అప్పుడు నువ్వు ఎక్కడికో కూడా వెళ్ళి చెయ్యక్కర్లేదు స్నానం. నువ్వు ఇంటిలో చేసినటువంటి ఆ నీటి స్నానమే నీకు దైవం అవుతుంది.
అమ్మ దేవుడు ఉన్నాడు, భగవంతుడు అక్కడే ఉన్నాడు అని ఇంట్లో కోట్లాది మంది వెళ్తున్నప్పుడు ఇప్పుడు మనం ఉన్న దగ్గర ఉన్నాడు.
దేవుడు ఇక్కడే ఉన్నాడు అక్కడే ఉన్నాడు అని లేడమ్మా. సర్వవ్యాపకుడు. మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, సర్వవ్యాపకుడు పరమాత్ముడు. అక్కడే ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు పుట్టిన, ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు నువ్వే ఉన్నావు తల్లి, నువ్వు ఉన్నావు, నువ్వు పుట్టినటువంటి స్థలం ఏదైతే ఉందో అది నీకు కొంచెం ఇంపార్టెంట్ స్థలంగా ఉంటుంది. అలాగే నువ్వు వివాహమైన దానివి కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వు ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత అది నీకు ముఖ్యమైన ప్లేస్ అవుతుంది. ఇప్పుడు లోకల్లో ఉండే తల్లులందరూ తల్లులే, కానీ నీ కన్న తల్లి నీ కన్న తల్లి అవునా కాదా?
ప్రాధాన్యత ఇస్తావా ఇవ్వవా నువ్వు? ఇది కూడా అంతే అమ్మా, అంతటా వ్యాపించే ఉన్నాడు. కానీ ఆ స్థలంలోని మనం చెప్పుకుంటున్నాం కదా, అమృతపు దారలు అక్కడ పడ్డాయి. దారలు కూడా కాదు, బొట్టులు పడ్డాయి. ఆ సమయంలో అక్కడ పడింది కాబట్టి ఆ యొక్క స్థలానికి అంత ప్రాధాన్యత. మరి అదే నీరు అంతటా కూడా ఉంది. కానీ అదే నీరుని ఇప్పుడు కోట్ల మంది అక్కర్లేదమ్మా మనకు. అక్కడ స్టార్ట్ మన ఇళ్లల్లోనే తీసుకుందాం. కొంతమంది వచ్చి కొన్ని స్నానాలు చేసినా మన ఇంటికి 10 మంది వచ్చారంటే నీళ్లు అయిపోయి అంటాం. అందులో మన హైదరాబాద్ నగరం లాంటి వాటిల్లోనైతే నీళ్లు సరిపోలేదంటాం, లేకపోతే మురికి నీరు అయిపోతుంది, చుట్టూ వాసనలు, ఇబ్బందులు ఎన్నో వస్తాయి. మరి అటువంటి పవిత్రమైన స్థలం కాబట్టే కోట్ల మంది వచ్చినా ఎంతమంది ఏం చేస్తున్నా అవుతుంది. అయితే ఇంక చనిపోయారు అంటే నీకు లోపల నుంచి కూడా నీకు దైవం అంటేనే లేదు, నాస్తికులు అయి ఉండొచ్చు, లేదా మూర్ఖంగా చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఏదైనా పరీక్షించడానికి ప్రయత్నించు, దైవాన్ని పరీక్షించడానికి చూడకు. దైవీ శక్తిని తట్టుకోవడం అనేది అది మామూలు విషయం కాదమ్మా.
పవిత్రమైన స్థలంలో ఇప్పుడు అక్కడ జరిగిన ఏదైతే ఘటనలు చాలా ఉన్నాయి, చనిపోయారు. ఇప్పుడు అది అక్కడ పవిత్రమైన స్థలంలోనే అపవిత్రం అయినట్టే కదా అక్కడ.
ఎక్కడైతుందమ్మా? నీకు ఎలాగైతే నీరుతో ఇలాగ పారే నీరులో అయిన, మరి అలా అయితే గంగా నదిలో చనిపోతున్నటువంటి శవాలు విసురుతారు. స్నానాలు చేసేటప్పుడు గంగా నదిలో శవాలు తాకుతాయి. ఎందుకు? శవాలు తాకినప్పటికీ కూడా శవాలను అందులో ఎందుకు వేస్తారు? మేము పోతే కాశీకి వెళ్ళినా కూడా కొంతమంది అంటూ ఉంటారు, మా ప్రాణం పోతే చాలు, ఇక్కడ కాశీలో కలిసిపోతే చాలని. ఎందుకు? ఆ పవిత్రమైనటువంటి స్థలంలోని ప్రాణం పోతే దైవంలోని లయమైపోతారు, మోక్షం కలుగుతుంది అనేటువంటి భావనతోని. ఇది కూడా ఇది అంతే కదా, అది అక్కడే కదా త్రివేణి సంగమం. మీరు అంటున్నారు అక్కడ మరి అంత పవిత్రమైన స్థలంలోని ప్రాణాలు పోయాయి కదా అని, కానీ పోయిన వాళ్ళందరూ అదృష్టవంతులు కాబట్టి వాళ్ళకి అలా జరిగిందమ్మా. చక్కగా వాళ్ళకి మోక్షం కలిగింది.
అంటే కుంభమేళలో దేవుడి కోసం వచ్చిన వాళ్ళందరూ, చనిపోయిన వాళ్ళందరూ
అందరూ కదా. ఇప్పుడు మోక్షంతోని చనిపోయారు కాదు, కొంతమంది మూర్ఖంతోని కూడా అన్నాం. దైవాన్ని పరీక్షించాలనుకునే వాళ్ళు చనిపోయారు, తప్పు చేసిన వాళ్ళు చనిపోయారు అక్కడ. నిజంగా కొంతమంది సాధువులు కూడా మీరు చూసే ఉంటారు, మీరు మీడియాలో అన్ని స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. కొంతమంది అక్కడికి వచ్చిన తర్వాత 150 సంవత్సరాల స్వామివారు అలా ఇద్దరు ముగ్గురు అక్కడ దేహాన్ని త్యాగం చేశారు, దేహాన్ని వదిలేశారు. ఎందుకు దేహాన్ని వదిలేరు అంటే వాళ్ళు కావాల, వాళ్ళకి ఆ అదృష్టం అక్కడ కలిగింది. మిగిలిన వాళ్ళు బాధపడి ఎంతో ఆనందించారు. ఎందుకు అంటే మాకు దక్కనిది ఆయనకి దక్కింది అనేటువంటి భావనతో వీళ్ళు ఉన్నారు. అంటే ఇలా మోక్షకాంక్షతోని అలాంటి ప్రదేశాల్లో ప్రాణం పోవాలనుకుని పోయిన వాళ్ళు కొంతమంది అయితే, ఇట్లాంటి మూర్ఖత్వంతోని నాస్తికత్వంతోని దైవాన్ని పరీక్షించవచ్చు, దైవము లేదు ఏమీ లేదు అనేటువంటి భావనతోని సైన్సే గొప్ప అనుకుంటూ దైవాన్ని తక్కువ చేసిన వాళ్ళు కూడా మరణించిన వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ మూర్ఖత్వంతో జరిగింది తప్ప ఇక్కడ దైవంది కానీ ప్రభుత్వాంది కానీ ఏదీ లేదు తల్లి. నేను అక్కడ ప్రత్యక్షంగా స్వయం అక్కడ ఉండి చూశాను. నేను అది మేము ఆ సమయానికి మరి మేము అక్కడే ఉన్నాం. మరి మాకేమి అడ్డంకులు కానీ మాకేమి ఇబ్బందులు కలగలేదే. 15 రోజులు ఉన్నాం, 10 రోజులు ఉన్నాం మేము అక్కడే. మాకెక్కడ తిరుగుతూనే ఉన్నాం, నిత్యం అన్నీ చూస్తూనే ఉన్నాం, అన్నీ చేస్తూనే ఉన్నాం. నిత్యం మేము కూడా స్నానాలకు వెళ్ళాం.
అది ఇప్పుడు మహాకుంభమేళాలో స్నానాలు చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి.
ఇది మాత్రము చాలా జాగ్రత్తగా అండర్లైన్ చేసుకో తల్లి. మహాకుంభమేళాలోనికి వెళితే పాపాలు తొలగిపోతాయి అనుకుంటూ నువ్వు వెళ్ళిపోయి వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుని నువ్వు వెళుతున్నావు, చేస్తున్నావు. కానీ దాంట్లోని అంతరార్థం పాపం అంటే తెలియకుండా చేసినటువంటి పాపాలు ఏమైనా ఉంటే అవి పోతాయి తప్ప, ఇప్పుడు తెలియకుండా చేస్తాం, ఒక్కొక్కసారి తెలియని పాపాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, అటువంటివి పోతాయి తప్ప నువ్వు కావాలని నువ్వు తప్పులు చేసి నేను నదిలో మునిగితే పాపాలు పోతాయి అంటే పోవమ్మా, అది జరిగే పనే కాదు. కాకపోతే ప్రతి జీవి కూడా పుట్టిన తర్వాత ఇప్పుడు మనం నడుస్తూ ఉంటాం, మన కాళ్ళ కింద ఎన్నో చీమలని ఇలాంటివి మరణిస్తూ ఉంటాయి. మనం నిత్యం పనులు చేసేటప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు తెలిసి తెలియకుండా కొన్నిటికి అపకారం జరుగుతూ ఉండడము అలాంటివి జరుగుతాయి. అలా తెలియకుండా జరిగినటువంటి పాపాలు పోతాయి తప్ప నువ్వు కావాలని కంకణం కట్టుకుని తప్పులే చేయాలనుకుని నువ్వు వెళ్ళి అక్కడ మునిగితే ఆ పాపాలు పోవమ్మా, అది జరిగే పని కాదు.
ఒక్క మాటలో చెప్పండి, మహాకుంభమేళాకి ఇప్పుడు వెళ్ళిన ప్రజలంతా కూడా వెళ్ళారు.
అవునమ్మా.
సో అక్కడ ఏ రోజు స్నానం చేస్తే వాళ్ళకొక్క మోక్షం అంటే సకల దేవతల ఆశీస్సులు లభించి మోక్షం లభిస్తుంది?
అమ్మా మొదటి రోజు, అలాగే మొన్న సప్తమి రోజు ఒకటి, తర్వాత శివరాత్రి పూర్ణం రోజు, అలాగే ఏకాదశి. ఏకాదశి ఎక్కడైనా సరే, ఎక్కడ ఏ రోజైనా, ఎక్కడ మనము ఇంటి దగ్గరైనా ఏకాదశి మరణం ఖచ్చితంగా డైరెక్ట్ మోక్షమే అమ్మ. ఒక్కరోజు చెప్పాలంటే ఏకాదశి, ఏకాదశి మరణం అనేది ఖచ్చితంగా అది మోక్షమే, పరమాత్ముడిలో లయమే అది గ్యారంటీగా.
అమ్మా ధన్యవాదాలు.
హరి ఓం.